ఈ ఖరీఫ్ సీజన్లో ఆమదాలవలస మండలానికి సంబంధించి మనము యాన్యువల్ ఈల్డ్ ప్లాన్ అనేది టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా వరికి హెక్టార్ టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. With production of six thousand one hundred kgs per hectare పరంగా పెట్టుకున్నాము. అలాగే మొక్కజొన్న, గ్రౌండ్ నట్, వేరుశనగ, మెస్త మరియు షుగర్ కేన్ పంటలు కూడా టార్గెట్లో పెట్టుకోవడం జరిగింది. అయితే మనకి అనుకున్న విధంగా ఈ ఖరీఫ్ సీజన్లో ప్యాడీకి సంబంధించి ఐదు వేల నూట నలభై ఆరు హెక్టార్లు అనేది సాగు అవడం జరిగింది. దానికి సంబంధించి రెండు వేల తొమ్మిది వందల హెక్టార్ల వరకు ఈ క్రాప్ నమోదు చేయడం జరిగింది. అయితే ఈ క్రాప్ నమోదులో ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ మాత్రమే గత త్రీ డేస్ బిఫోర్కి ఉంది. అయితే మొక్కజొన్న మరియు వేరుశనగ పంటల్లో మనము దాదాపు పూర్తి చేయడం జరిగింది. మరియు షుగర్ కేన్కి వచ్చేసరికి లీస్ట్గా ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే చేయడం జరిగింది. అయితే ఇది గ్రామాల వారీగా చూసుకుంటే మనకి దూసి, చీమల వలస, కొరపాం, జొన్నవలస, కటాయిచర్లపేట, శ్రీమచర్లపేటలో బిలో సిక్స్టీ పర్సెంట్ అనేది ఉండడం జరిగింది. అయితే మేము అందరు విఏఎల్కి దాదాపు ప్రతిరోజు కూడా నేను పెడుతున్నాను, వాళ్ళకి వాట్సాప్లో కాన్ఫరెన్స్ పెడుతున్నాను, వెబెక్స్ కూడా పెడుతున్నాము. అయితే గత ఒక రెండు నెలలుగా ఎరువుల మీద కొంచెం బిజీగా వాళ్ళు ఈవెన్ ప్రైవేట్గా వచ్చిన దానికి కూడా వాళ్ళే టోకన్స్ రాయడం వల్ల కొంచెం బిజీలో ఇది జరిగింది. అయితే ఇప్పుడు స్పీడప్ చేస్తున్నారు. నిన్నటికి నేను రిపోర్ట్ చేసేసరికి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్, ఈ రోజుకి సిక్స్టీ పర్సెంట్ అయింది. నెక్స్ట్ రెండు మూడు రోజుల్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఈ మంత్ ఎండ్ వరకు మనకు టైం ఉంది కాబట్టి మ్యాక్సిమం మేము అచీవ్ అవుతాము. అయితే దానికి మీ యొక్క సహకారం ఏంటంటే కావాల్సింది ప్రతి రైతు కూడా నమోదు చేసుకోమని చెప్పారు. కొద్దిగా మీరు గ్రామాల్లో చెప్పాల్సిందిగా కోరుతున్నాను ఒకటి. రెండవది, ఈసారి ఈ క్రాప్ ఈకేవైసీ అనేది తప్పనిసరి చేయలేదు. ఇంతకు ముందు ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రైతు తంబు వేయాలి ఈకేవైసీ చేసిన ప్రతిది కూడా. ఈసారి ఆ లిమిటేషన్ అనేది తీసేయడం జరిగింది. సో వన్ బిలో ఉన్న ప్రతి పేరుకి నమోదు చేయమని నేను కూడా చెప్పి ఉన్నాను. సో మీరు కూడా చెప్పి మ్యాక్సిమం ఎక్స్టెంట్ మనకి ఈ క్రాప్లో నమోదైతే ప్రొక్యూర్మెంట్కి అనేది మనకి ఎక్కువ టార్గెట్ అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈజీగా మనం ప్రొక్యూర్మెంట్ చేయడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే విషయం నేను వాళ్ళకు కూడా చెప్పాను. ఈరోజు మీరు లేట్ చేస్తే, నెగ్లెక్ట్ చేస్తే రేపు ఇబ్బంది మనం పడతామని. సో మీకు కూడా నా ద్వారా తెలియజేయింది ఏంటంటే మీరు కొంచెం ఈ యొక్క గ్రామాల్లో మాత్రం కొంచెం మీరు శ్రద్ధ వహించి కొద్దిగా సచివాలయాలకు వెళ్ళేటప్పుడు మీ విఏలు కూడాను ఒకసారి మీరు అడగండి, మేము కూడా అడుగుతాం సార్.
ఇప్పుడు ఈ మెస్సా ఎక్కడుందమ్మా మన మండలంలో?
సార్ మస్తా మనకి ఈ చింతలపేటను ఎస్ఆర్సీపేట పరిధిలో చాలా తక్కువే సార్.
పదకొండు ఎకరాలు.
ఎంత? అదెందుకు మీకు బుక్ చేయట్లేదు?
అది యాక్చువల్లీ సార్ దానికంటే ప్రొక్యూర్మెంట్ కానీ ఏమీ ఉండదు సార్, అందువల్ల లాస్ట్లో బుక్ చేస్తారు సార్.
రెడ్ గ్రామ్ రెడ్ గ్రామ్
రెడ్ అనేది సార్ అది ఒక రైతు కానీ లేదు సార్, అదనంగా పది సెంట్లు ఐదు సెంట్లు లేదు సార్. ఖాళీ ఏంటంటే మనం ప్రొక్యూర్మెంట్కి ఎలా ఉంది సార్. మెయిన్ అంటే ప్రతి
మీకు ఎరువులు అవసరం ఉందా ఇంకా?
సార్ అంటే ప్రతి గ్రామంలో కొద్దిగా యాభై వేసి ఒక ముప్పై వేసి అలా అవసరం ఉంది సార్.
మరి ఇండెంట్ పెట్టారా?
అయితే నిన్న ఒక నిన్న నిన్న ఒక ట్వంటీ టన్స్ వచ్చింది సార్, అది గ్రామానికి నేను లిస్ట్ పెట్టాను సార్, అది ఏఏ గారు వచ్చారు. రేపు ఒక ట్వంటీ టన్స్ వస్తుంది సార్. తర్వాత ప్రైవేట్లో ఒక ఫైవ్ టన్స్ రేపు వచ్చిన తర్వాత వస్తుంది సార్. సో దీంతో మొత్తం క్లోజ్ అయిపోతుంది సార్, బిల్లు క్లోజ్ అయిపోతుంది.
సో ఈరోజు రేపు వాళ్ళందరికీ
విఏఎస్ కూడా చెప్పాను సార్, మనకి గ్రామంలో ఎవరు ఈవెన్ సింగిల్ రైతు ఉన్నా సరే తీసుకోండి, మనం అందరికీ ఇచ్చేద్దాం, ఎందుకంటే ఈ ట్వంటీ ఫైవ్ టన్స్లో మొత్తం కవర్ అయిపోద్దని నా ఉద్దేశం సార్.
ఓకే.
సార్ అయితే ఎరువులకు వచ్చేసరికి సార్ మనకి యాజ్ పర్ సైంటిఫిక్ రిక్వైర్మెంట్ కంటే సైంటిఫిక్ అయితే డెబ్బై ఐదు కేజీలు వేయాలి, బట్ మనం తొంభై కేజీలు ప్రకారంగా వేసుకున్న పదకొండు వందల తొంభై ఏడు మెట్రిక్ టన్నులు మన మండలానికి అవసరం. ఈవెన్ ఇనాం భూములు అన్నీ కలుపుకొని పదమూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాలు, దానికి దాదాపు పన్నెండు వందల మెట్రిక్ టన్నులు అవసరం. అయితే మనం గవర్నమెంట్ ద్వారా ఏడు వందల ఒకటి, ప్రైవేట్ ద్వారా ఆరు వందల మెట్రిక్ టన్నులు, టోటల్గా పదమూడు వందల మెట్రిక్ టన్నులు అనేది సరఫరా చేయడం జరిగింది. అంటే ఈ మండలంలో మోర్ దాన్ అంటే మన రిక్వైర్మెంట్ కంటే వంద మెట్రిక్ టన్నులు అదనంగా సరఫరా చేసాము. దాదాపు వన్ not eight percentage sir.
మరి ఇదంతా ఏం చేస్తున్నారు మరి అయితే?
ఇదంతా గౌరవ శాసనసభ్యులు
వంద మెట్రిక్ టన్నులు ఎగస్ట్రా మరి ఎక్కడికి వెళ్ళిపోయింది?
గతం కంటే ఎక్కువ సార్. సార్ ఇందులో ఇంకో చిన్న
మన అదే ఎక్కడికి వెళ్తుందని అడుగుతున్నాను.
సార్ ఇప్పుడు అదే సార్
అలాగే అలా కాదు సార్, కౌలు రైతులు భూములు చేసిన వల్ల డిఏపి పద్దెనిమిది వందల రూపాయలు ఇచ్చి రైతు కొనలేకపోతున్నారు.
అదే సార్ అదే నేను చెప్తాను
ఒకసారి ఫస్ట్ టైము ఎరువు అనేది డిఏపి కానీ గ్రోమోర్ కానీ వేయాలి వ్యవసాయం. ఎటువంటి కౌలు రైతు కూడా యూరియా తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఉపయోగించలేదు. ప్రతి ఒక్క రైతు కూడా కౌలు రైతులు చేసిన వాటి పాతిక ఎకరాలు, ఇరవై ఎకరాలు, పది ఎకరాలు చేసిన వాళ్ళు ఏంటంటే యాభై ఐదు బస్తాల వరకు యూరియానే వాడుతున్నారు. అందువల్ల మనకు అదనంగా ఎరువు యూరియా వల్ల అది ఎక్కువగా తీసుకోలేదు.
అదే సార్.
ఇప్పుడు మీరు ఒక మాట వినండి ప్లీజ్. యూరియా అంటే రైతు ఎవరైతే పొలందారుడు ఉన్నాడో, హక్కుదారుడు ఉన్నాడో వాడిని కౌలుకి ఇవ్వడం వల్ల ఆ భూమిని పూర్తిగా నాశనం చేస్తున్నాడు. ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే మీరు మీరు కూడా అందరు రైతులే, మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే యూరియాని వాడకాన్ని పెంచడం వల్ల భూమి సారాన్ని తగ్గిస్తా ఉన్నారు. అంటే రైతు తాలూకా స్వార్థం, కౌలు రైతు తాలూకా స్వార్థం కూడా ఒక్కొక్కసారి ఆ ఎంటైర్ భూమి పాడైపోయే పరిస్థితికి వస్తుంది. ఎవరైతే ఒరిజినల్ ఓనర్ ఉన్నాడో కొన్నాళ్ళకి ఆ పంట పండే పరిస్థితి ఉండదు. వాడు కౌలుకి ఇచ్చినా సరే తీసుకోవడానికి కూడా ఏ రైతు ముందుకు రాడు, ఎందుకంటే ఆ భూమి సారవంత భూమి. కాబట్టి మీరు కూడా ప్రజాప్రతినిధులు కానీ, అలాగే ప్రభుత్వ అధికారులు కానీ, సచివాలయ సిబ్బంది కానీ మీరు కూడా యూరియా వాడకాన్ని తగ్గించాలి.
మనం గ్రామాల్లో ఉన్నటువంటి గతంలో ఏదైతే ప్రాక్టీసెస్ పాడి పంట అన్నారు, పాడి ఉండాలి, పాడి ఉన్న దగ్గర పంట ఉంటుంది. పాడి లేదు కాబట్టి ఇప్పుడు పంట ఉండదు. ఇప్పుడు ఏదో తాత్కాలికంగా నేను మూడు బస్తాలు వాడుతున్నాను, నాలుగు బస్తాలు, నాకు దిగుబడి పాతి బస్తాలు వచ్చింది, ముప్పై బస్తాలు వచ్చిందని తాత్కాలికంగా మనం ఆనందపడితే శాశ్వతంగా ఆ భూమి కాలు బట్టి ఎందుకు పంటకు పనికిరానటువంటి భూమిగా తయారవుతుంది. కాబట్టి తాత్కాలికమైనటువంటి ఆనందాలకు మనం పోతామా, శాశ్వతమైనటువంటి బాగు కోసం ఉంటామనేది ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం, రైతాంగాన్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా. ఇది నేను మెయిన్ ప్రధానంగా గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు మీరందరూ కూడా ఎందుకంటే ప్రజలకు దగ్గరగా ఉంటారు, రైతాంగానికి దగ్గరగా ఉంటారు.
అది వాస్తవం సార్.
మీరు చెప్పింది వాళ్ళు వింటారని కాదు, వినినా వినకపోయినా చెప్పాల్సిన బాధ్యత మనకు.
అంటే అగ్రికల్చర్ వాళ్ళు ఒక ట్రైబల్ పెట్టి వాళ్ళు పెట్టి చేస్తే లోకల్గా ఉన్న లీడర్స్ కంట్రోల్ చేస్తారు.
అంటే అగ్రికల్చర్ నాకున్న సమాచారం మేరకు కింద ఉన్నటువంటి ఫీల్డ్ ఫంక్షనరీస్ అందరూ చెప్తున్నారు, they are educating the people. But రైతు ఏంటంటే తన స్వార్థం కోసం తను ఆలోచిస్తున్నాడు. ఇక్కడంతా కూడాను కౌలుదారులు ఎక్కువైపోయారు గ్రామాల్లో, ప్రతి గ్రామంలో కూడా కౌలు రైతులే ఎక్కువగా ఉన్నారు. ఆ భూమి గలవాడు పండించే రైతులు చాలా తక్కువ అయ్యారు. దానివల్ల ఏమైందంటే వాడకం పెరిగింది. వాడకాన్ని పెరిగితే ఇప్పుడు ఆ మధ్యనంతా కూడా యూరియా కొరత, యూరియా కొరత లేదు, ఎప్పటికప్పుడు రావాల్సిన టైంలో సమయంలో రైతుకు వస్తుంది. అయితే కొందరికి అలవాటు ఏంటంటే ఒకటేసారి ఆ పంటనంతా కొనేసి ఆ దాన్నంతా కొనేసి ఒకసారి డబ్బులు ఉండేవాడు ఒక యాభై బస్తాలు వంద బస్తాలు నాకు అవసరం, నేను కొనుగోలు చేసి ఉంచుకుంటాను అనేటటువంటి తత్వం కొందరిలో ఉంటుంది. మరికొందరు అవసరమైనప్పుడు తెచ్చుకుందాంలే అనేటటువంటి భావన మరికొందరిలో ఉంటుంది. మూడవది నేను చూస్తే మీ గ్రామాల్లో కానీ దీన్ని కానీ మేము ఆర్ఎస్కేలకు పంపించాం, రైతు సేవా కేంద్రాలకు పంపిస్తే మీ ఊర్లో అంత అవసరం లేకపోయినా కొంతమంది మా ఊరికి వచ్చింది కాబట్టి మా ఊరికి పనిచేయండి, ఇది ఒక బ్యాడ్ ప్రాక్టీస్. అవసరం ఉన్నవాడు, అవసరం లేనివాడు, కాస్త ఈ మందు వ్యసనం ఉన్న వాళ్ళు ఏంటంటే వాడే ముందు లైన్లో నిలబడ్డం, ఆ లైన్లో నిలబడి వాడేమో వాడి గురించి ఇరవై సెంట్లు నాకు రెండు బస్తాలు ఇవ్వండి అని మాట్లాడడం, ఇరవై సెంట్లకి రెండు బస్తాలు ఎందుకు? There is a record. వాడు ఆ రెండు బస్తాలు మీరు వద్దు అని మీరు చెప్పలేకపోవడం గ్రామాల్లో ప్రజాప్రతినిధులు ఆ రెండు బస్తాలు అనేటటువంటి దానికి వాడు తీసుకోవడం, దానిని బయట ఏమో ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా వేసి అమ్మడం, తద్వారా వాడేదో వ్యసనానికి ఆ రోజు రాత్రి ఆ రోజుకి ఒక క్వార్టర్ బాటిల్ మందు కోసం వ్యవస్థని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇది గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి అధికారులకి మీరు సహకరించినప్పుడే వాళ్ళందరూ గట్టిగా పనిచేయగలరు, లేనప్పుడు చేయలేరు.
భూమి భూమి లేనోడు భూమి లేనోడు కూడా అది దగ్గరికి వచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది మొన్న.
అదే నేను చెప్తున్నాను, ఎవరికి అవన్నీ అవాస్తవం అండి.
ఆడెవరికో పంపించడం కోసం చుట్టాలు. ఆ, చాలా వరకు బయటకు వెళ్ళిపోయారు.
ఇప్పుడు నా మాట ఒక్క నిమిషం అండి, చుట్టాలకి పంపించడానికి ఇది గారే బూరో లేకపోతే ఇదేదో కాదు కదా.
అవును, గ్రామంలో మాకు ఇబ్బంది కదా, ఆడు వచ్చి అడిగిన తర్వాత ఒక బస్తా ఒక ఎలాగ ఉంటాం.
ఇదే మీ ఇంట్లో మీ ఇంట్లో వండుకున్నటువంటి స్వీట్లు కాదు కదా మీరు పంపిణీ చేయడానికి.
ఆడు ఆడు దాచుకోలేదు, ఇంక వేరే వాళ్ళకి ఎవరికో పంపించారు.
నా మాట వినండి, అక్కడ కూడా నా మాట ఏంటంటే, నా మాట వినండి, నా మాట వినండి.
ఇది జరిగింది మా ఊళ్ళో, చాలా బయటకు వెళ్ళిపోయారు.
అక్కడ కూడా ఏంటంటే భూమి ఉంది, అక్కడ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది, అక్కడ కూడా ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారనే వివరాలు ఉన్నాయి. దాని ప్రకారం అక్కడ కూడా డిమాండ్ ఇస్తారు. డిమాండ్ ప్రాప్తి మేరకు అక్కడ కూడా ఎరువు పంపిస్తుంది ప్రభుత్వం. కాబట్టి why unnecessary ఎక్కడి నుంచి ఎందుకు పంపించాలి? What is the necessity?
Sir, పాత పద్ధతిలో ఉన్న ప్రైవేట్ షాప్కి ఇచ్చిస్తే బెటర్ సార్.
ఎప్పుడు వినండి మీరు, పాతది కొత్తది అని కాదండి రాజుగారు. మీరు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు, అందరికీ గ్రామీణ స్థాయిలో పనిచేస్తారు. మీరందరూ తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది, మనకి కేంద్ర ప్రభుత్వం ఎరువుల్ని అలాట్మెంట్ ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే కంపెనీలు ఉంటాయో కంపెనీకి యాభై శాతం, మనకి ప్రభుత్వానికి యాభై శాతం సప్లై ఇస్తారు. ఎందుకంటే ఆ కంపెనీలకి డీలర్లు ఉంటారు, డీలర్ ఉంటాడు, హోల్సేలర్ ఉంటాడు, తర్వాత రిటైలర్ ఉంటాడు, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకు ఒక వాళ్ళకు కూడా కింద ఒక చైన్ ఉంటుంది. దానిని యాభై శాతం వాడికి ఇవ్వకపోతే వాడు మార్కెటింగ్ చేసుకోలేడు. ప్రభుత్వం మార్కెట్ చెయ్యం, ఉన్న ఎరువులు మనం జస్ట్ అమ్ముతామంతే, తీసుకొస్తాం, రైతులకు ఇస్తాం. కానీ మార్కెటింగ్ ఎవరు చేస్తారు? క్రిబ్కో, లేకపోతే స్మిత్, లేకపోతే గోదావరి, లేకపోతే డిఏపి, లేకపోతే ఇతర కంపెనీలు ఏవైతే ఉంటాయో మరి. కాబట్టి ఎప్పుడూ కూడా యాభై శాతం మేము ఫెర్టిలైజర్స్ ప్రైవేట్కి వెళ్తాయి, యాభై శాతం మాత్రమే వస్తాయి. కానీ ఈ ఏడాది అరవై నలభై చేసాం, అరవై ప్రభుత్వానికి పంపించాం ఆర్ఎస్కే ద్వారా, డిసిఎంఎస్ ద్వారా ముందు అరవై చేసాం.
Seventy thirty seventy.
ఇంకా డిమాండ్ యూరియా లేదు లేదు అని చెప్పి అనేటటువంటి ఇది వచ్చేటప్పుడు సెవెంటీ థర్టీ చేసాం. ముప్పై ఏమో ప్రైవేట్కి ఇచ్చాము, డెబ్బై ఏమో ఆర్ఎస్కేలకి ఇచ్చాం, డిసిఎంఎస్కి ఇచ్చాం, కోఆపరేటివ్ సొసైటీలకి ఇచ్చాం, అలాగే ఫారం ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్కి ఇచ్చాం. విచిత్రం ఏంటంటే మన నియోజకవర్గంలో నేను చూశాను, మన ఫారం ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ కూడా మేము ఎంతమంది రైతులు ఉన్నాం మాకు ఇవ్వండి అంటే ఇరవై ఐదు టన్నులు ఇప్పించారు. వాళ్ళు యాక్చువల్గా అందులో వాళ్ళకి అవసరమైంది ఓన్లీ ఇరవై టన్నులు అంటే నాలుగు వందల ముప్పై బస్తాలు వస్తాయి. వాళ్ళు నిజంగా ప్యాడీ వేసి అవసరం ఉన్నది వాళ్ళకి వంద బస్తాలే ఉంది. రెండు వందల లీటర్లుగా మా యూరియా మాకు వచ్చింది, మేమే తీసుకుంటాం, మేము ఎవరికి ఇవ్వం.
ఫార్మర్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ పేరుతో కూడా రైతులు బ్లాక్ మార్కెట్ చేశారు. ఇది this is not good. అది వ్యవస్థల మీద నమ్మకం పోతూ ఉంటుంది. ఇది ఏడాది మన నియోజకవర్గంలో చూసుకుంటే గత సంవత్సరం కన్నా ఎక్కువ ఈ సంవత్సరం యూరియా పంపించారు. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం డిమాండ్ ఎక్కువ, డిమాండ్ కన్నా ఎక్కువ ఇచ్చాం, అవసరానికి మించి ఇచ్చాం. కాబట్టి ఇది మీరు ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు కానీ మీడియా ద్వారా కూడా జరుగుతున్న లోపాలని మీడియా వాళ్ళు ఎంతసేపు ఇక్కడ కూడా మీడియా వన్ సైడ్ అంటే వాస్తవాలు రాసే మీడియా తక్కువైపోయింది. ఇక్కడ మన ఆయన ఎవరో ఉంటాడు, ప్రజాశక్తి ఏదో సమ్ పేపర్ సమ్ ఆయన ఆటోలో తీసుకెళ్లిన నాలుగు బస్తాలు తీసి వీడెవడో బ్లాక్ మార్కెట్కి వెళ్తున్నాడు. రైతు ఎక్కడి నుంచి తీసుకెళ్తాడండి? ఆటోలో కాకపోతే లారీలో తీసుకెళ్తాడా? నాలుగు బస్తాలు ఎందులో వెళ్తాయి? అంటే నేను పేపర్లో చూశాను, నేను పత్రికలు కూడా చూశాను. పత్రికా విలేకరులకు కూడా అవగాహన పెరగాలి. ఆ ఆటో బొమ్మ వేశారు, అందులో ఉండి నాలుగే నాలుగు బస్తాలు ఉన్నాయండి. మరి రైతు ఆ నాలుగు బస్తాలు ఎందులో తీసుకెళ్తాడు? ఆటోలో మోసుకుంటూ వెళ్తాడా? ఆటోస్ నుంచి? It's it's a meaningless. అంటే ఏదో ఒక బురద చల్లడం అని కానీ, లేదా వ్యవస్థని బ్లాక్మెయిల్ చేయడం ద్వారా మనం లబ్ధి పొందాలనే దురాశ కానీ, ఈ రెండింటి ద్వారానే జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి నేను మీడియా సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మంచిని మంచిగానే చెప్పండి, చెడుని చెడుగా చెప్పండి, మంచిని చెడుగా చిత్రీకరించద్దు. నేను మీడియాకి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేను చూసాను, నేను గత నెల రోజులు ఏ మీడియాలో ఎలా వచ్చాయి, ఏం రాశారు, వాళ్ళ భాష ఏంటి, వాళ్ళు వాడుతున్న భాష ఏంటి, ఇవన్నీ కూడా అనలైజ్ చేశాను. కాబట్టి దయచేసి మీరు మీడియా సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా పాజిటివ్గా ఉండమని నేను చెప్పాను, లేనిది సృష్టించొద్దని చెప్తున్నా. ఉన్న వార్తని రాయండి, లేని వార్తని సృష్టించకండి. ఇది కరెక్ట్ కాదు. ఇది ఇప్పుడు మనం మాకున్నటువంటి రిపోర్ట్స్ దాఖలా ఈ లైన్లో నిలబడితే ఎక్కడైనా భూమి ఉండేవాడు తక్కువ, భూమి లేనివాడు అందరూ ముందు లైన్లో నిలబడి దానికి వాడు కొట్లాటం. ఏనారంటే ఇదే ఇందాక చెప్పాను, కేవలం ఆడి వ్యసనానికి ఆ రోజు ఒక క్వార్టర్ బాటిల్కి తాగేయాలి, దానికి డబ్బులు కావాలి, దానికి ఈ రకమైనటువంటి ప్రాక్టీస్. లేకపోతే ఇంత యూరియా దేనికోసం అండి? అవసరానికి మించి యూరియా వాడాం, గత ఏడాది కన్నా ఎక్కువ యూరియా వాడాం, టార్గెట్ కన్నా ఎక్కువ ఇచ్చాం. కాబట్టి మీరు కూడా అందరూ మాట్లాడాలి, ప్రతి ఒక్కరు మాట్లాడాలి. మాట్లాడుతుంటేనే జనంలోకి వెళ్తుంది, ప్రజల్లోకి వెళ్తుంది. మనం మాట్లాడకపోతే ప్రజలకు ఎవరికి ఏం అర్థం కాదు, తెలియదు. ఎవడో ఏదో కూర్చొని అరుగుల మీద కూర్చొని మాట్లాడేవన్నీ వెళ్తూ ఉంటాయి. దయచేసి ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాస్తవాలు మాట్లాడండి, ప్రజలకు ఎడ్యుకేట్ చేయండి. యూరియా వాడకాన్ని తగ్గించడం ద్వారానే రేపు భవిష్యత్తులో భవిష్యత్తు ఉంటుంది. యూరియా వాడకాన్ని పెంచడం వల్ల మన భూమి పండేటటువంటి మన భూమి సారం పూర్తిగా పోతుంది. ఇక్కడ కూడా ఉద్యోగస్తులైనంత మాత్రం మీకు కూడా అందరికీ భూములు ఉంటాయి. మీరు కూడా ఎవరికో కౌలుకి ఇస్తారు. వాడికి చెప్పండి, ఒరే బాబు మీ కౌలుకి ఇచ్చేటప్పుడు అగ్రిమెంట్లో రాయండి మీరు కూడా, ఒరే బాబు నువ్వు కంపల్సరీగా డిఏపి వాడాలి, గ్రోమార్ వాడాలి. నువ్వు ఎంతసేపు ఏంటంటే నాకు పదివేలు ఇస్తున్నాడా పదిహేను వేలు ఇస్తున్నాడా అని చూస్తున్నారు. కొన్నాళ్ళకి పోతే మీకు రూపాయి కూడా రాదు.
సార్, మా గ్రామానికి డిఏపి ఒక్క బ్యాగ్ ఇవ్వలేదు సార్.
ఒక్క బ్యాగ్ ఎవడు ఒక్క బ్యాగ్ ఏం చేసుకుంటా, కనీసం వంద బ్యాగులు కావాలి. కానీ
ఒక్క బ్యాగ్ కూడా ఇవ్వలేదు సార్. నేను నూట యాభై బస్తాలు బయట నుండి తెచ్చుకున్నాను.
సార్, ప్రైవేట్ ప్రైవేట్తో కొన్ని ఇప్పించారు సార్.
నా జోబులోనే యాభై రూపాయలు తెచ్చుకున్నాను. రెండోసారి రైతు
వినండి, నువ్వు బయట నుంచి తేలేదు. మళ్ళీ మీరు భాష మార్చండి చలన్నాయుడు.
సార్, ఆయన అడగండి సార్, ఆయన ఇవ్వలేదంటున్నాను
నా మాట వినాలి నువ్వు. ఏ చలన్నాయుడు ఆగు, మీరు అర్థం చేసుకోండి. ప్రైవేట్ ఇచ్చినా ప్రభుత్వం ఇచ్చిందే.
సార్. పక్క మండలం నుండి తెచ్చాను సార్ నేను.
ఏ మండలమైనా ప్రైవేటేనండి.
ప్రైవేట్ అదేనండి, ప్రైవేట్ పక్క మండలం తెచ్చుకున్నా.
అది ఏ మండలం అయితేనేమి టార్గెట్ ని నా మాట వినాలి.
నా గ్రామంలో ఇవ్వలేదు.
మీరు కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు నేర్చుకోండి. ప్రైవేట్కి కంపల్సరిగా ఇస్తాం, యాభై శాతం ఎట్టి పరిస్థితులు ఇవ్వాలి. ఈ ఏడాది చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మాట్లాడి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, కేంద్ర క్యాబినెట్తో మాట్లాడి యూరియా వరకు సెవెంటీ థర్టీ వరకు తగ్గించగలిసాం. అది ఈ ఏడాదికే, మళ్ళీ వచ్చే ఏడాది అది ఉండదు. ఎందుకు తగ్గించగలిసామంటే మనకు ఒక షెడ్యూల్ ఒక లక్ష మెట్రిక్ టన్నులు మనకి జూన్లో రావాల్సింది ఆగస్టు వరకు రాలా, ఒక నెల లేట్ అయింది. అందుకని మనం ప్రభుత్వాన్ని ఆ రకంగా కోరాం. కాబట్టి ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఎక్కడి నుంచి తెచ్చావనేది కాదు, ఎక్కడైనా అవైలబిలిటీ ఉందా లేదా. చాలా మంది డిఏపి రైతులు కొనడం లేదండి, ఆర్ఎస్కేలకు అందుకే పెట్టలేదు మేము.
నేను అడిగాను సార్ ప్రైవేట్.
మీరు అడగొచ్చండి, మీ ఊరు వరకు అడగొచ్చు. నీ ఊరికైతే వంద బస్తా, వంద బస్తాలు తేలేం, ఐదు టన్నుల పది పది టన్నుల ఇరవై టన్నులు మాత్రమే ఆర్ఎస్కేలకి సప్లై చేయగలం.
అదే సార్, వంద బస్తా వంద బస్తా అయినా సరే మరి
ఒక లోడ్ ఎక్స్పెండిచర్ ఎవరు భరిస్తారు? వంద బస్తా ఇవ్వరు కదా, మీకు రాదు కదా.
నూట యాభై బస్తా నేను తెచ్చుకున్నాను సార్.
నూట యాభై అయినా మీకు రాదు. వెరీ క్లియర్, మీరు కూడా అర్థం చేసుకుని మాట్లాడాలి. పది టన్నులు ఇరవై టన్నులు మాత్రమే పంపించగలం ఒక ఆర్ఎస్కే. మీరు యాభై బస్తాలు కొంటారు, నూట యాభై బస్తాలు ఇంకా ఉండిపోతాయి. అవి ఏం చేయాలి? చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్ నువ్వు ప్లాన్ చేసుకో. D A P as per their requirement, urea పంపించినట్టుగా పది టన్నులు ఇరవై టన్నులు పంపించాం. ఎందుకంటే రైతు వాడకం తగ్గించారు. అక్కడ పెట్టిన తర్వాత దాని హ్యాండ్లింగ్ ఛార్జెస్ ఎంత అవుతున్నాయి, మళ్ళీ వెనక్కి పంపించాలంటే దానికి ప్రావిజన్ లేదు. అక్కడ ఉన్న ఆ ఎవరైతే అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటాడో వాడు కట్టుకోవాలి డబ్బులు వాడి జీతం నుంచి. These are all practical issues.
ఓ పని చేయండి సార్, అయిపోయింది ఇది ఏదో మండలంలో యూనిట్ సొసైటీలో వేసుకుని చేసుకోవాలి.
నేనేం చేస్తానంటే ఈసారి డిసిఎంఎస్కే పెట్టు, ఓన్లీ కోఆపరేటివ్ సొసైటీస్ అండ్ డిసిఎంఎస్కే DAP పెట్టు, ఆర్ఎస్కేకి పెట్టమా.
ఆల్రెడీ
సార్ అదే సార్ పెట్టాము. ఆ టైంకి వీళ్ళ విలేజ్ కాబట్టి తెచ్చేసుకున్నాం, తర్వాత మళ్ళీ
ఎవరు కావాలంటే వాళ్ళు తెచ్చుకోండి, వాళ్ళ దగ్గర దొరుకుతుంది.
నాకు అర్థమైంది అయ్యా, మీరు కొద్దిగా వెనక్కి రెడీ అయ్యారు, మిగిలిన ముందున్నాడు, ముందు వెళ్ళిపోతుంటాడు, ఇవన్నీ ఉంటాయి.
ఇది అన్నీ ఇచ్చాము సార్. ఒకటి.
నువ్వు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నీకు చెప్తున్నా వెరీ క్లియర్గా, మీరు చేయాల్సింది వాస్తవంగా కోఆపరేటివ్ సొసైటీ ఉంది ఇప్పుడు మనకి, డిసిఎంఎస్ ఉంది, ఆ రెండు ప్రభుత్వ ఏజెన్సీలకే పెట్టండి డిఏపి, ఆర్ఎస్కేకి పెట్టద్దు, ఓకేనా?